కావలిలో భారీ ఎత్తున ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ తిరంగా యాత్రలో పలు రాజకీయ పార్టీ నేతలు, పలువురు అధికారులతో పాటు స్థానిక ప్రజలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. స్థానిక గుర్రం పెట్రోల్ బంక్ నుంచి ప్రారంభమైన ఈ తిరంగా ర్యాలీ భారీ ఎత్తున కావలి పట్టణంలో కొనసాగింది. స్థానిక ఐకాన్ సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, పలు శాఖల అధికారులు, రాజకీయ నేతలు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్తో తమ దేశం పాకిస్తాన్కు సరైన బుద్ధి చెప్పిందని పేర్కొన్నారు. జాతీయ జెండాను చేతపట్టుకుని ఈ తిరంగా యాత్రలో భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
दिल में भारत माता की जयकार है। ऑपरेशन सिंदूर ललकार। एहसास थोड़ा तो जगाए, क्या नाम है अपना जहां में, कि नई सुबह जगाए।
एहसास थोड़ा तो जगाए, क्या नाम है अपना जहां में, कि नई सुबह जगाए।
वहाँ सारा जहां देख लिया, कहीं भी तेरे जैसा कोई नहीं है। अस्सी नहीं सौ दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा।
ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఇరవై ఆరు మంది భారతీయులను కోల్పోతే వాళ్ళ వెనక నూట నలభై ఐదు కోట్లు ఒకే ఒక ముక్త కంఠంతో ముష్కరులు తుదముట్టించేంత వరకు ఈ భారతదేశం ఒకే తాటిపై ఉంటుంది, ఒకే మాటపై ఉంటుంది. రాజకీయాలు పక్కన పెట్టండి, పదవులు పక్కన పెట్టండి, శత్రు దేశాన్ని ముట్టడించండి అని చెప్పి ఎలుగెత్తిన భారతీయుల విజయానికి చిహ్నంగా ఈ రోజున కావలి నడిబొడ్డున అందరం కూడా మనం విజయానికి చిహ్నంగా గెలిచిన దానికి ప్రతీకగా అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ఈరోజు తిరంగ కార్యక్రమాల్లో పాల్గొన్న పుర ప్రముఖులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం భరతమాత బుద్ధి బిడ్డలైన మన అందరం కూడా శాంతియుతంగా నిర్వహించుకునే కార్యక్రమం. ఈ దేశానికి మేమున్నాం, మీ రక్త తర్పణానికి మేము దూతలుగా పనిచేస్తాం, మీ మీరు తీసుకున్న బలికి ప్రతీకారం తీర్చుకుంటానని నినాదంతో ఈరోజు ఈ చేసే కార్యక్రమంలో దయించి అందరూ కూడా శాంతిగా పాల్గొనండి అని చెప్పి అందరూ కూడా నాయకులు అందరూ కూడా ఫోటోలకి ముందుకు రావటం కాదు, మనందరూ ఏకకంఠంతో ఆలోచించాల్సింది సైనికులు చేసిన విజయానికి మనందరం కూడా వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నాం. పాల్గొన్న ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్క సోదరిమణికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ దేశం మీద మాకు ప్రేమ ఉంది, కన్న తల్లిని ఎంత ప్రేమిస్తామో ఈ దేశాన్ని అంత ప్రేమిస్తున్నామని ఈరోజు మన సైనికులందరికీ మనం చూపించిన ఔదార్యం, మనం చూపించిన ప్రేమ, మనం చూపించిన భక్తి ఈ దేశం సమిష్టిగా ఉంటుంది. కులాలు, మతాలు, వర్గాలు అన్నీ కలిసి ఒకే తాటిపై నిలిచి భారతదేశాన్ని కాపాడుకుంటాయని చెప్పి ఈరోజు ఒకే నినాదంతో కావలిలో మనం చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ తిరంగ యాత్ర తిరంగ యాత్ర జరుగుతుంది. దీంట్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీత అతీతంగా, మతాలకు అతీతంగా పాల్గొనడం చాలా సంతోషం. ఈరోజు ప్రపంచంలో భారతి తల ఎత్తుకునే విధంగా ఈ యొక్క ఉగ్రవాద మూకలు చేసిన పనికి జీవితంలో మళ్ళా ఎవరికి గుర్తురాని విధంగా ఈరోజు ప్రపంచ నాయకులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఉన్నారనే విషయాన్ని విషయాన్ని మర్చిపోయి వారి యొక్క అ- అతి తెలివితేటల వల్ల ఈరోజు పాకిస్తాన్ ఇంకా కూడా నష్టాలు పడింది. అయినప్పటికీ మాకు ప్రజలు కాదు, ఉగ్రవాదం, టెర్రరిజం ఏదైతే ఉందో అదే మా యొక్క లక్ష్యం. ఇది నూట నలభై రెండు కోట్ల ప్రజల యొక్క ఆలోచన. ఆలోచనని ఇంప్లిమెంట్ చేసి ప్రపంచానికి అద్భుతమైన శక్తివంతమైన దేశం కాదు, దాంతోపాటు ఎటువంటి పరిస్థితి, విపత్కర పరిస్థితిని కూడా ఎదుర్కొంటుందని ఈరోజు నరేంద్ర మోడీ గారు నిరూపించారు. మనందరం కూడా ఈరోజు గర్వపడే విధానం అని గర్వపడాలి. ఇలాంటి నాయకత్వం ఈరోజు ఈ దేశానికి అవసరం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ కూడా అదేవిధంగా సపోర్ట్ చేసి, దేశమంతా సపోర్ట్ చేసి, ప్రతిపక్షంతో సహా అందరూ కూడా చేసి, ఇది భారతదేశం, భారతదేశం మీద భక్తి అని నిరూపించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముఖ్యంగా మన మ- ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. సో మనందరికీ తెలుసు, ఇరవై ఆరు మంది మన పహల్గామ్ అటాక్లో మనము దెబ్బతిన్నాము, టెర్రరిస్టుల దాడి జరగబడి మన కావలి కూడా అందులో ఉంది. ఆ రోజు కూడా మనం ఇలాగ ర్యాలీ చేసి చాలా బాధపడ్డాం అందరం కూడా. సో దానికి తగ్గట్టుగానే మన రా- మన దేశం వచ్చేసి ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోనే మనం అటాక్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనము టెర్రరిస్ట్ స్థావరాలు అనేవి గురి చేసి అటాక్ చేశాము, ఎటువంటి సివిలియన్స్ని మనం అటాక్ చేయలేదు. సో ఇది ఒక మన భారతదేశం అంటే ఏంటో తెలుస్తుంది అందరికీ. సో మనము ఇప్పుడు ఈ ర్యాలీ, ఇప్పుడు చేసే ఈ ర్యాలీ నైతికంగా మన యొక్క సోల్జర్స్కి కానీ, మన సిపాయిలకు కానీ, సైనికులకు కానీ వాళ్ళందరికీ కూడా ధైర్యం ఇవ్వాలని, మన గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకున్నా కూడా దాని వెంట మనం ఉంటున్నామని ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే అది తెలియజేస్తున్నాం.
ఈరోజు కావలిపట్నంలో మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో తిరంగా యాత్రకు విచ్చేసిన పట్టణ ప్రముఖులకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ చేపట్టి భారతదేశం మాటల దేశం మాటల దేశం కాదు, చేతల దేశం నిరూపించింది. ఇంతకుముందు చాలాసార్లు మన మీద టెర్రరిస్టు దాడులు జరిగినా కానీ దౌత్య మార్గాల ద్వారా, ఇతర ద్వారానే వాళ్ళ మీద మనం ప్రెషర్ తీసుకువచ్చి ఏదో చేశామనిపించాం. కానీ ఈసారి మనము రక్షణ చర్య ద్వారా వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడం జరిగింది. ఈ ఆపరేషన్ పాల్గొన్న సైనికులందరికీ కూడా మనము కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసి, రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి ఆపరేషన్ చేపట్టినా కూడా మన నల నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలందరం కూడా వాళ్ళకు అండగా ఉంటామని తెలియజేస్తున్నాము. అలానే మన కావలి అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే గారు చేపట్టే అన్ని కార్యక్రమాల్లో కూడా మనం అందరం అందుబాటులో ఉండాలని ఆయనకు సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you all.
ఈరోజు ఈ తిరంగా కార్యక్రమం మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. శుభ సందర్భంలో నేను చెప్పేదేమంటే మన నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులు కూడా మన డిఫెన్స్ డిఫెన్స్ ఫోర్స్కి సంఘీభావం తెలుపుతూ వాళ్ళ విజయానికి ఆనందంగా మనం ఈరోజు ర్యాలీ చేస్తున్నాము.